ఫిలింనగర్లో ఉన్న ఎంజీ కాలనీలో నాలాపైన నిర్మించిన ఇనప వంతెన శిథిలావస్థకు చేరుకోవడం వల్ల స్థానికులు నడవాలంటే భయపడేవారు. ఈ బ్రిడ్జిపై చిన్నపిల్లలు ప్రమాదాలకు గురైన సందర్భాలు లేకపోలేదు. అయితే ఈ సమస్య గుర్తించి hmtv వరుస కథనాలు ప్రసారం చేస్తూ అధికారుల నిర్లక్ష్య ధోరణిని ఎండగట్టడం వల్ల ప్రభుత్వం దిగివచ్చి ఎంజీ కాలనీ వాసులకు కొత్త ఇనుప బ్రిడ్జి వేసింది. దీంతో ఎన్నో సంవత్సరాల వారి కల నెరవేరిందని కాలనీవాసులు ఆనందం వ్యక్తం చేశారు. తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారమయ్యేలా కృషి చేసిన hmtv కి స్థానికులు ధన్యవాదాలు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
ఫిలింనగర్ బస్తీవాసుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. అయితే ఇక్కడున్న ఈ పర్టికులర్ బ్రిడ్జి కోసం మనం ప్రత్యేకంగా hmtv లో వరుస కథనాలు అయితే చేశాము. అయితే మన hmtv చేసిన వరుస కథనాలకి ప్రభుత్వం అయితే కదిలి ఇక్కడ కొత్త బ్రిడ్జ్ వేయడం అయితే జరిగింది. మనం స్వయంగా చూడొచ్చు, ఇక్కడ పాత బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ కూడా ఉంది. మనం చూస్తున్నాం కదా, పాత బ్రిడ్జ్ అయితే ఎంత ప్రమాదకరంగా ఉందో మనం చూడొచ్చు. అక్కడ మధ్యలో హోల్ కూడా పడి ఉంది, కిందే నాలా కూడా ఉంది, ఎంత ప్రమాదకరంగా ఉందో చూడొచ్చు. అయితే ఈ బ్రిడ్జ్ పై నుంచి ఇదివరకు ఆ ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు కూడా ఈ బ్రిడ్జ్ పై నుంచి నడిచి కింద పడి ప్రమాదాల బారిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే ఇవి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినప్పటి వరకు అయితే ఎవరు పట్టించుకోలేదని బస్తీవాసులు అయితే hmtv తో పంచుకోవడం జరిగింది. మనం ఇక్కడికి వచ్చి వరుస కథనాలు అయితే చేశాము. సో దీనికి ఇక్కడ ఫలితంగా బ్రిడ్జ్ వేయడం అయితే జరిగింది. మనతో వారి ఇక్కడ బ్రిడ్జ్ గురించి వారి భావాలు పంచుకోవడానికి అయితే ఇక్కడ మనతో పాటు బస్తీవాసులు ఉన్నారు. వారిని అడిగైతే తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, ఈ బ్రిడ్జ్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు ఒక వన్ మంత్ అవుతుంది మేడం, వన్ మంత్ అవుతుంది. ప్రస్తుతానికి ఇదైతే కొంచెం బెటర్ ఉంది. కొంచెం ఇది ఐరన్ వేయకుండా ఉండి సిమెంట్తోని పూర్తి చేస్తే ఈ కాలువ ఈ నాల కూడా కొంచెం మూసేస్తే మాకు దోమలు అట్లా ఇలాంటి జ్వరాలు అన్నీ వస్తున్నాయి. డెంగ్యూ అని వేరే వేరే రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఇప్పటి నుంచి ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ అవుతుంది మాకు జ్వరాలు రావడం. వన్ మంత్ నుంచి వైరల్ ఫీవరు, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు వస్తున్నాయి. మేమైతే అసలు దోమలకు పాములకు నైట్ అయితే వర్షం వస్తే మొత్తం నీళ్ళన్నీ ఇంట్లోకే మేడం, మొత్తం నీళ్ళన్నీ ఇంట్లోకే వచ్చేస్తున్నాయి. ఇది ఇది
బ్రిడ్జ్ పైన మీకు నడిచేటప్పుడు అంటే ఇది వరకు ఇది వరకుతో పోల్చుకుంటే ఇప్పుడు వేసిన బ్రిడ్జ్ గురించి అంటే మీరు చెప్పండి, అంటే ఎలా ఉంది? ఇంత ముందుకు నడవడానికి ఇబ్బంది పడేవారు కదా,
అంటే ఇది వరకు అంటే కొద్దిగా కొద్దిగా కంఫర్టబుల్ లేకుండే, ఇది ఇది కొద్దిగా కంఫర్టబుల్ ఉంది.
అంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా.
చిన్నపిల్లలకు ఇది కొద్దిగా బాగుంది బ్రిడ్జ్. అదే ఇంకొకటి ఏంటంటే ఈ కాలువ, ఈ మురికి కాలువ అనేది మొత్తం చెత్త తీసేసి అటు వాళ్ళు ఇటు వాళ్ళు లేపేస్తే కొంచెం దగ్గరికి చేసి దానిపైన సిమెంట్ తోని కప్పేస్తే మాకు కూడా కొంచెం సేఫ్టీ ఉంటుంది మేడం. వెళ్ళే నీళ్లు కింది నుంచి వస్తాయి, ఏ వెళ్ళిపోతాయి. అప్పుడు చెత్త ఎవరు వెయ్యరు.
ఓకే.
అది ఇప్పుడు చెత్త వేయడము, మా డ్రైనేజ్ వాటర్ అందులోనే, అక్కడ పద్దెనిమిది బస్సుల నీళ్ళన్నీ అందులోనే, మొత్తం డ్రైనేజ్ వాటర్ మొత్తం అపోలో నుంచి మొదలు పెడితే అన్ని వాటర్ ఇక్కడ నుంచే వెళ్తాయి. అన్ని వాటరు పద్దెనిమిది బస్సుల వాటర్ మొత్తం ఇక్కడ నుంచే వెళ్తాయి.
ఓకే.
మాకు కొంచెం ఇది బెటర్ ఉంది, ఈ బ్రిడ్జ్ అయితే కొద్దిగా బెటర్ ఉంది. కాకపోతే ఎంతైనా చిన్న పిల్లలకు కొద్దిగా ప్రమాదమే ఉంది, మాకు ప్రమాదమే ఉంది. ఎప్పుడు వర్షం వచ్చినా ఇండ్లలో కంపల్సరీ నీళ్ళు వచ్చేస్తాయి, దోమలు ఉన్నాయి.
నీళ్ళు వస్తాయి.
ప్రతి వర్షాకాలం మేము చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
అంటే ఇక్కడ బ్రిడ్జ్ చేయడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది? అంటే పాత బ్రిడ్జ్ ఉన్నప్పుడు కొత్త బ్రిడ్జ్ ఉన్నప్పటికీ అంటే ఎలా ఉంది నడవడానికి? ఇక మీకు కంఫర్ట్ ఉందా?
ఇప్పుడు ఇప్పుడైతే పిల్లలు ఉన్నారు కదా మేడం, కొద్దిగా కంఫర్టే ఉంది ఇప్పుడు పిల్లలకు మాత్రం.
చిన్నపిల్లలు ఉన్నారు కదా.
అప్పటికంటే అప్పుడు కొద్దిగా తక్కువ బడ్జెట్తోనే వేసారు, ఇప్పుడు కొంచెం బాగుంది. మంచి ఈ రాడ్స్ కానీ ఇవి కింద ఈ ఈ ఐరన్ కానీ చాలా బాగుంది ఇప్పుడు ప్రస్తుతానికైతే. పిల్లలైతే జర కంఫర్ట్గా వెళ్తున్నారు, వస్తున్నారు. ఫ్యూచర్లో కొంచెం ఇది మారుస్తే బాగుండేదని అనుకుంటున్నాము.
అయితే ఈ ఈ బ్రిడ్జ్ అయితే ఇప్పటి వరకు కొంచెం కంఫర్టబుల్ గా ఉందని ఇక్కడ వేసిన ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ సైడ్ కు కంచె కూడా వేశారు. అయితే ఇలాంటి కంచె వేయడం ద్వారా ఆ పిల్లలకు కూడా నడిచేటప్పుడు ఇబ్బంది ఉండదు, వాళ్ళందులో పడే ప్రమాదాలు కూడా ఉండవు. కాబట్టి ఇది బాగుందని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఆ మనతో పాటు ఇక్కడ మరొకరు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఈ బ్రిడ్జ్ చేయడం ద్వారా అంటే ఎలా ఉంది? పాత బ్రిడ్జ్ తో పోల్చుకుంటే ఇప్పుడు వేసారు కదా ఈ బ్రిడ్జ్, దీని గురించి చెప్పండి.
ఇప్పుడు ఈ వేసిన బ్రిడ్జ్ వల్ల మంచిగా ఉంది మేడం. పిల్లలకు అదైతే మొత్తం కూలిపోయింది, ఆ, పిల్లలు కూడా పడతారని చాలా భయం ఉండే మాకు. ఇది ఇప్పుడు ఇది వేసిన వల్ల బాగుంది, బాగుంది.
బాగుంది.
ఇంకోటి ఆ, ఈ నాలా కూడా కొంచెం క్లీన్ చేపిస్తే బాగుంటుంది. ఇంకోటి ఇది కొంచెం దగ్గర చేపించినా బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఆ, అది ఇప్పుడైతే చాలా బాగుంది. ఇగో పిల్లలు బాగా నడుస్తున్నారు. అలా చూడండి, అక్కడ చూడండి, మొత్తం అది మొత్తం పొక్కలు పొక్కలు ఒక పిల్లలు దానిపైన నడుస్తుండే.
చాలా మంది కింద పడిపోయారు
ఇప్పుడు ఇది, ఆ, చిన్న పిల్లలు కూడా పడ్డరు. మేము ఉన్నాం, చూసినాం, తీసేసినాం. కానీ లేనప్పుడైతే చాలా ప్రాబ్లమ్స్ అవుతుండే. ఆ, అది ఇక ఇది వేసిన వల్ల బాగుంది.
నైట్ టైంలో ఇబ్బంది.
అంటే hmtv దీని గురించి మీకు ఇంత ముందు కూడా ప్రచురించడం జరిగింది ఈ బ్రిడ్జ్ గురించి.
ఇంతకు ముందు కూడా వచ్చారు మేడం hmtv
ఆ,
సో ఇప్పుడు మీరు చెప్పండి, అంటే hmtv చేసిన దీనికి అంటే మీకు ఎలా అనిపిస్తుంది బ్రిడ్జ్?
వాళ్ళు.
ఆ, చాలా బాగుంది మేడం. ఇంతకుముందు కూడా hmtv వాళ్ళు మీరు వచ్చారు, వచ్చి ఇంతకుముందు కూడా అడిగారు. దానివల్ల కొద్దిగా ఇప్పుడు ఈ బ్రిడ్జ్ కూడా అయ్యింది.
బెనిఫిట్
ఆ, అదే ఇంకా కొంచెం ఇది నాలా కొంచెం దగ్గరకు వస్తే బాగుంటుందని మేము కూడా అనుకుంటున్నాం. hmtv వాళ్ళకు కూడా కొంచెం కోరుకుంటున్నాం అది.
ఓకే.
ఓకే.
అయితే బ్రిడ్జ్ చేయడం వల్ల వారికి సంతోషంగానే ఉంది, బ్రిడ్జ్ కూడా కంఫర్ట్గా ఉందని అయితే వారు చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ సైడ్కున్న నాలాలో నాలాలో ఉన్న చెత్తను కూడా తొలగించి ఇక్కడ సిమెంట్తో ఇట్లా అడ్డుకట్టలాగా వేస్తే ఇక్కడ చెత్త వేయకుండా కూడా ఉంటుంది. ఆ వర్షం పడేటప్పుడు ఈ నాలాలోని చెత్త ఆ మురుగునీరంతా వాళ్ళ ఇళ్ళలోకి రాకుండా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆ సిమెంట్తో బ్రిడ్జ్ చేస్తే బాగుంటుందని అయితే వారి అభిప్రాయాన్ని మనతో షేర్ చేయడం జరుగుతుంది. అట్ the same time ప్రతిసారి ఈ చెత్త వారి వారికైతే ఆ రకరకాల రోగాలు కూడా వస్తున్నాయని అయితే వారు చెబుతున్నారు. సో hmtv చేసిన ప్రచారానికి అయితే మొత్తానికైతే ఫలితం దక్కిందని చెప్పాలి. స్థానికులు కూడా ఈ బ్రిడ్జ్ ద్వారా ఆ, నడవడానికైతే ఆ, ప్రమాదం లేకుండా ఉందని అయితే వారు వారి ఆనందాన్ని హెచ్ఎంటీవీతో పంచుకోవడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో ప్రియాంక, hmtv హైదరాబాద్.